రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం నేడు వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో బుధవారం వరకు అంటే నవంబర్ ఇరవై ఏడు వరకు ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నట్టుగా వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఏపీని వానలు ఇప్పట్లో వదిలేలా లేవు. చలికాలం ప్రారంభమైన వానల జోరు మాత్రం తగ్గటం లేదు. దక్షిణ అండమాన్ సముద్రంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిన సంగతి తెలిసిందే. దీని ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం స్థిరంగా కొనసాగుతుంది. ఇది ఆదివారం రాత్రికి తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది పశ్చిమ నుంచి వాయువ్య దిశగా కదులుతుంది. క్రమంగా బలపడుతూ దక్షిణ బంగాళాఖాతంలో సోమవారం నాటికి వాయుగుండంగా మారనున్నట్టు విశాఖ వాతావరణ కేంద్రం పేర్కొంది. దీని ప్రభావంతో తుఫాను సంభవించే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. వాయుగుండం ప్రభావంతో బుధవారం నుండి శనివారం వరకు కోస్తా జిల్లాల్లో ఆయా ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలున్నట్లుగా సూచించింది. ఈ క్రమంలో వాతావరణ కేంద్రం రైతులు, జనాన్ని అప్రమత్తం చేసింది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. అనంతరం ఇది వాయువ్య దిశగా కదులుతూ బుధవారం అంటే నవంబర్ ఇరవై ఏడు సాయంత్రానికి తమిళనాడు నుండి శ్రీలంక తీరాలు వైపు వెళ్లనుంది. అక్కడ శ్రీలంక సమీపంలో తీరం దాటే సూచనలున్నాయని వాతావరణ కేంద్రం వెల్లడించారు. ఇక వాయుగుండం ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో సోమవారం నుండి వర్షాలు కురవనున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో నవంబర్ ఇరవై ఏడు నుండి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్టుగా సూచించింది. అటు రాయలసీమ జిల్లాల్లో కూడా చెదురుమదురు వర్షాలు పడే సూచనలున్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తా తీర ప్రాంతంలో బలమైన గాలులు వీస్తాయని, వీటి ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారినట్టు పేర్కొంది. తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని స్పష్టం చేసింది. అందువల్ల మంగళవారం నుండి సముద్రం అలజడిగా ఉంటుందని, ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మత్స్యకారులు ఎవ్వరూ వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు సూచించారు. ఇదిలా ఉంటే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా చలిగాలులు విజృంభిస్తున్నాయి. ఇప్పటికే ఉదయం పూట చలి తీవ్రత అధికంగా ఉంటుంది. మునుపెన్నడూ లేని విధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రానున్న రోజుల్లో చలి మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అటు తెలంగాణలోనూ చలి రోజు రోజుకు పెరిగిపోతుంది.